పివి జయంతి సందర్భంగా పివి గారి విశిష్టతను గుర్తు చేసుకుందాం. రాజకీయ దురంధరుడు పాములపర్తి సమకాలీన రాజకీయ పరిస్థితులను అవగాహన చేసుకుని తదానుగుణంగా సానుకూల వాతావరణం ఏర్పరచుకుని పరిపాలన సాగించిన వాడే సమర్థుడైన నాయకుడు కలవాడు అనేది అర్థశాస్త్ర రచయిత అయిన కౌటిల్యుడిగా పేరున్న చాణక్యుని అభిప్రాయం. ఆ అభిప్రాయాన్ని పూర్తిగా ఆకలింపు చేసుకుని తదానుగుణంగా నడుచుకుని బలం బలగం లేకున్నా దేశ రాజకీయాలపై చెరగని ముద్ర వేయగలిగారు p v narasimha rao. దక్షిణ భారతావని నుండి ప్రధానమంత్రి పదవిని అధిష్ఠించిన తొలినేతగా, ఒకే ఒక తెలుగువానిగా నరసింహారావు కార్యదీక్షత, ధర్మనికత ద్వారా ఖ్యాతి గడించారు. పీవీగా లబ్ధి ప్రతిష్ఠులైన ఆయన బహుభాషావేత్త, రచయిత, స్నాతకోత్తర న్యాయశాస్త్ర కోవిదులు, అపర చాణక్యునిగా పేరొందారు. ఆంధ్రప్రదేశ్లోని వరంగల్ జిల్లా నర్సంపేట మండలం లక్నేపల్లి గ్రామంలో పంతొమ్మిది వందల ఇరవై ఒకటి జూన్ ఇరవై ఎనిమిదిన రుక్మాబాయి సీతారామరావు దంపతులకు పివి జన్మించారు. వరంగల్లు జిల్లాలోనే ప్రాథమిక విద్య మొదలుపెట్టారు. తర్వాత కరీంనగర్ జిల్లా భీమదేవరపల్లి మండలం వంగర గ్రామానికి చెందిన పాములపర్తి రంగారావు, రుక్మిణమ్మలు ఆయనను దత్తత తీసుకోవడంతో అప్పటి నుండి పాములపర్తి వెంకట నరసింహారావు అయ్యారు. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలోనే హైదరాబాదు రాష్ట్ర కాంగ్రెస్ పార్టీలో చేరి నిజాము ప్రభుత్వ నిషేధాన్ని ధిక్కరిస్తూ వందే మాతరం గేయాన్ని పాడారు. తాను చదువుకుంటున్న ఉస్మానియా యూనివర్సిటీ నుంచి ఆయనను బహిష్కరించారు. దాంతో ఓ మిత్రుడి సాయంతో నాగపూర్ విశ్వవిద్యాలయంలో చేరి నాగపూర్లో ఆ మిత్రుని ఇంట్లోనే ఉంటూ పంతొమ్మిది వందల నలభై నుండి పంతొమ్మిది వందల నలభై నాలుగు వరకు ఎల్ఎల్బి చదివారు. స్వామి రామానంద తీర్థ, బూర్గుల రామకృష్ణారావుల స్వాతంత్రోద్యమంలో, హైదరాబాద్ విముక్తి పోరాటంలోనూ పాల్గొన్నారు. పంతొమ్మిది వందల యాభై ఏడులో శాసనసభ్యుడిగా రాజకీయ జీవితం ఆరంభించిన పివి రాష్ట్ర మంత్రిగా, ముఖ్యమంత్రిగా, కేంద్ర మంత్రిగా, చివరకు ప్రధానిగా తన వేద శక్తితో క్రమానుగతంగా ఉన్నత పదవులను కైవసం చేసుకున్న రాజనీతిజ్ఞులు ఆయన. కాంగ్రెస్ హయాంలో పూర్తి సంఖ్యాబలం లేని మైనారిటీ ప్రభుత్వాన్ని తన చాకచక్యంతో, చాణక్య నీతితో పూర్తికాలం నడిపించిన మేధావి. పంతొమ్మిది వందల యాభై ఏడులో మంథని నుండి ఎమ్మెల్యేగా ఎన్నికై వరుసగా నాలుగు సార్లు గెలిచారు. పంతొమ్మిది వందల అరవై రెండులో మొదటిసారి రాష్ట్ర మంత్రివర్గంలో స్థానం పొంది అరవై రెండు నుండి అరవై నాలుగు వరకు న్యాయ సమాచార మంత్రిగా, అరవై నాలుగు నుండి అరవై ఏడు వరకు దేవాదాయ న్యాయ, అరవై రెండులో వైద్య ఆరోగ్య, అరవై ఎనిమిది నుండి డెబ్బై ఒకటి వరకు న్యాయ సమాచార శాఖలను నిర్వహించారు. డెబ్బై ఏడులో లోక్సభకు ఎన్నికయ్యారు. జనవరి పంతొమ్మిది వందల ఎనభై, జులై పంతొమ్మిది వందల ఎనభై నాలుగు కేంద్ర విదేశ వ్యవహారాల మంత్రి, జులై పంతొమ్మిది వందల ఎనభై నాలుగు డిసెంబర్ పంతొమ్మిది వందల ఎనభై నాలుగు కేంద్ర హోంశాఖ మంత్రి, నవంబర్ పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఫిబ్రవరి పంతొమ్మిది వందల ఎనభై ఐదు భారత ప్రణాళికా శాఖ మంత్రి, ప్రణాళికా సంఘం ఉపాధ్యక్షుడు, జనవరి పంతొమ్మిది వందల ఎనభై ఐదు సెప్టెంబర్ పంతొమ్మిది వందల ఎనభై ఐదు కేంద్ర రక్షిత శాఖ మంత్రి, సెప్టెంబర్ పంతొమ్మిది వందల ఎనభై ఐదు జూన్ పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది కేంద్ర మానవ వనరుల అభివృద్ధి శాఖ మంత్రి, జులై పంతొమ్మిది వందల ఎనభై ఆరు, ఫిబ్రవరి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది కేంద్ర ఆరోగ్యం కుటుంబ సంక్షేమ శాఖ మంత్రి. జూన్ పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది డిసెంబర్ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది విదేశ వ్యవహారాల శాఖ మంత్రి. పంతొమ్మిది వందల తొంభై ఒకటి మే ఇరవై తొమ్మిది పంతొమ్మిది వందల తొంభై ఆరు మే పదో వరకు ప్రధానమంత్రిగా పనిచేశారు. డెబ్బై ఒకటి సెప్టెంబర్ నుండి డెబ్బై మూడు జనవరి వరకు ముఖ్యమంత్రిగా ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొన్నారు. సీఎం పీఠం అధిష్ఠించగానే అసమ్మతి, ఈ విషయమై అధిష్టానంతో చర్చించేందుకు ఢిల్లీ, హైదరాబాద్ల మధ్య తిరిగేందుకే ఆయనకు సమయం సరిపోయింది. పట్టణ భూగరిష్ట చట్టాన్ని తెచ్చింది ఆయనే. ఆ తర్వాత ఆయన కార్యక్షేత్రం ఢిల్లీకి మారింది. ఏఐసిసి ప్రధాన కార్యదర్శిగా మొదటిసారి హనుమకొండ నుండి లోక్సభకు ఎన్నికైనారు. నంద్యాల ద్వారా ఉప ఎన్నికలలో టీడీపీ పోటీ లేకుండా ఐదు లక్షల పైచిలుకు మెజారిటీతో గెలుపొంది గిన్నిస్ రికార్డు సృష్టించింది. పదవ లోక్సభలో అడుగిడి పలు శాఖల మంత్రిగా విధులు నిర్వర్తించారు. రాజీవ్ హత్య కారణంగా పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో సార్వత్రిక ఎన్నికలలో పోటీ చేయకుండానే దేశ పదవ ప్రధానమంత్రి పదవి చేపట్టారు. భారత ఆర్థిక సంస్కరణలకు బీజం వేసి కుంటుతున్న వ్యవస్థను తిరిగి పట్టాలెక్కించిన ఘనత సొంతం చేసుకుని భారత ఆర్థిక సంస్కరణల పితామహుడిగా పేరొందిన మేధావి. ఆర్థిక వ్యవస్థ పునరుజ్జీవనం కోసం చేపట్టిన సంస్కరణలు రిజర్వు బ్యాంక్ గవర్నర్గా ఆర్థిక శాస్త్రవేత్తగా ఉన్న మన్మోహన్ సింగ్ను ప్రత్యేకించి పిలిచి దేశ ఆర్థిక మంత్రిని చేయడం ఆయనకే చెల్లింది. దేశాన్ని బంగారం తాకట్టు పెట్టాల్సిన స్థితి నుండి సూపర్ పవర్గా తీర్చిదిద్దడానికి పునాది వేశారు. ఆర్థిక సంస్కరణల ద్వారా మార్కెట్ సరళీకరణ ఆర్థిక విధానాన్ని రూపొందించారు. సంస్కరణల పంతొమ్మిది వందల తొంభై రెండులో నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్ కంప్యూటర్ ఆధారిత వ్యాపార పద్ధతిని ప్రారంభించారు. పంజాబ్ తీవ్రవాదాన్ని అణిచివేసింది ఆయన ప్రభుత్వమే. కశ్మీర్ తీవ్రవాదాలు ప్రముఖులను అపహరించినప్పుడు వారి డిమాండ్లను లెక్కపెట్టక బందీలను విడిపించిన ఘనత ఆయనదే. ఇజ్రాయెల్తో దౌత్య సంబంధాలు, తీవ్రవాదానికి పాకిస్తాన్ ఇస్తున్న ప్రోత్సాహాన్ని బయటపెట్టి ఆగ్నేయాసియా దేశాలతో సత్సంబంధాలు కలిగి ఉండటం పీవీ ప్రభుత్వం సాధించిన విజయమే. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో వాజ్పేయి ప్రభుత్వం జరిపిన అణుపరీక్ష కార్యక్రమాన్ని మొదలుపెట్టింది పీవీ ప్రభుత్వమే. ఆయన కాలంలోనే బాంబు తయారైంది. ఈ విషయాన్ని స్వయంగా వాజ్పేయి ప్రకటించారు. రాష్ట్ర విద్యామంత్రిగా రెసిడెన్షియల్ పాఠశాలల వ్యవస్థ, కేంద్ర మానవ వనరుల శాఖ మంత్రిగా నవోదయ విశ్వవిద్యాలయాలకు రూపకర్త అయినారు. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో సీఎంగా భూస్వామ్య వ్యవస్థ నిర్మూలనకు నడుం బిగించి భూగరిష్ట పరిమితి, పట్టణ పరిమితి చట్టాన్ని అమలు చేసింది పీవీనే. ప్రధానిగా ఆయన హయాంలో పంతొమ్మిది వందల తొంభై రెండు డిసెంబర్ ఆరున అయోధ్యలో బాబరీ మసీదును కూలగొట్టిన సంఘటనలో పీవీ వైఖరి వివాదాస్పదమైంది. ప్రధానిగా ఐదేళ్ల పదవీ కాలంలో అనేక అవినీతి ఆరోపణలను పీవీ ఎదుర్కొన్నారు. చివరి కేసులన్నీ మిగిలిపోయాయి.
బహుభాషా పండితులు, పదిహేడు భాషలలో అవలోకగా మాట్లాడగలిగిన మేధావి. పంతొమ్మిది వందల నలభైలో తన సోదరులతో కలిసి కాకతీయ పత్రికలలో ఎన్నో వ్యాసాలు రాశారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నుండి యాభై ఒకటి వరకు కాకతీయ పత్రికా సంపాదకునిగా పనిచేశారు. కవి సామ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ విరచిత వేయి పడగలను సహస్రఫన్ పేరుతో హిందీ అనువాదం చేసి జ్ఞానపీఠ అవార్డు పొందారు. పంతొమ్మిది వందల అరవై ఎనిమిది డెబ్బై నాలుగు మధ్య తెలుగు సాహిత్య అకాడమీ చైర్మన్ గా ఉన్నారు. ఆయన రచనలలో ప్రఖ్యాతి చెందినది ఇన్సైడర్ అనే ఆత్మకథ. లోపల మనిషిగా ఉన్న తెలుగులోకి అనువాదం అయింది. పంతొమ్మిది వందల ఎనభై మూడులో స్పానిష్ భాషలో ప్రసంగించి అలిన దేశాల శిఖరాగ్ర సమావేశంలో క్యూబా అధ్యక్షులు ఫిడేల్ ను అబ్బురపరిచిన గొప్పతనం ఆయనది. నిరాడంబరుడు, తన పిల్లలను సైతం ప్రధాని కార్యాలయానికి దూరంగా ఉంచిన నిజాయితీపరులు. చివరి దశలో కోర్టుల చుట్టూ తిరగడానికి సొంత ఆస్తులను అమ్ముకున్న వ్యక్తి. నిజాం వ్యతిరేక పోరాట యుద్ధ తంత్ర నిపుణునిగా చివరకు స్వాతంత్ర్య సముపార్జన దినం నాడు పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున కూడా అటవీ క్షేత్రంలో పోరాట క్రమంలోనే ఉన్న పోరాట యోధుడు. రెండు వేల నాలుగు డిసెంబర్ ఇరవై మూడున తుది శ్వాస వదిలారాయన. పివి స్మృత్యర్థం హైదరాబాద్ లో భారతదేశంలోనే అతిపెద్ద ఫ్లైఓవర్ కు p v narasimha rao ఎక్స్ప్రెస్ వే అని పేరు పెట్టారు. శంషాబాద్ విమానాశ్రయం ప్రయాణికులను దృష్టిలో ఉంచుకొని దీనిని నిర్మించి పంతొమ్మిది పది రెండు వేల తొమ్మిదిన ప్రారంభించారు. పివికి భారతరత్న అవార్డు ఇవ్వాలని సీఎం కేసీఆర్ కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూనే ఉన్నారు. శత జయంతి ఉత్సవాలను ఏడాది పాటు నిర్వహించాలని కేసీఆర్ నిర్ణయించి సీనియర్ నేత కేశవరావు అధ్యక్షతన కార్యాచరణ ప్రణాళిక సిద్ధం చేసి అనుసరించడం ద్వారా కేసీఆర్ తెలుగు జాతి మహోన్నత వ్యక్తికి తగిన గౌరవం ఇవ్వడం ముదావహం.